కూర్చో గత వారం రోజులుగా ఒక సెకండ్ క్లాస్ చదివే అమ్మాయి తప్పిపోవడము ఆ తర్వాత పుంగునూరు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకులు సవమైతే తేలడము ఈ నేపథ్యంలో ప్రభుత్వం స్పందించకుండా దోషులను పట్టుకోకుండా గతంలో కర్నూలులో జరిగిన విధంగా ఇక్కడ జరుగుతుందేమో అనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు తొమ్మిదో తేదీ పొంగనూరుకి రావాల్సింది మరి ఎంత లోపల నిన్న ముగ్గురు మంత్రులు ఇంకా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులందరూ కూడా వచ్చి వివరాలన్నీ కూడా పోలీసుల ద్వారా తెలుసుకునే వివరాలన్నీ కూడా తెలియజేయడం జరిగింది దోషులను పట్టుకోవడం జరిగింది మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రామ్ను తెలిసిన వెంటనే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవడం మరి ఆ దోషులను కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం మరి జగన్మోహన్ రెడ్డి గారి ఈ సందర్భంగా ఈ దోషులందరూ కూడా దొరికారు మంత్రులందరూ కూడా స్పందించి పుమునూరుకు వచ్చి అవన్నీ కూడా ప్రకటన చేశారు అందుచేత చేత తొమ్మిదో తేదీ జరిగే కార్యక్రమాన్ని రద్దు చేసుకోవడం జరిగింది ఏమైనా దోషుల్ని మాత్రం కఠినంగా శిక్షించాలా ఇలాంటివి రాష్ట్రంలో పునరావృతం కాకూడదని చెప్పి మరీ మరీ నేను కోరుతూ ఉన్నాను అంతే కదా అదే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు ఇదేదో పెద్ద ఇష్యూ అవుతుంది రాష్ట్రంలో అని చెప్పి స్వయాన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడించారు చనిపోయిన అమ్మాయి తండ్రిని మరి ఇంత శ్రద్ధ గతంలో తీసుకోవాలంటే కర్నూలులో జరిగిన అప్పుడే తీసుకోవాలంటే ఇది పునరావృతం అయ్యేటది ఎవరైనా తప్పు చేయాలంటే భయపడే పరిస్థితి ఉండేది మరి ఇప్పటికైనా కానీ ప్రభుత్వం స్పందించి చేసింది కాబట్టి ఇలాంటి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం అని చెప్పి మేము కోరుతాం అంటే ఇదంతా కూడా మీకు తెలియని కాదు రెడ్ బుక్ సంస్కృతి అందరిని కొట్టడము చంపడము ఇట్లా చిన్నపిల్ల అమ్మాయిలంతా కూడా రేప్ చేసి వాళ్ళను హతమారిస్తే కర్నూలులో కనీసం కనుక్కోలేకపోవడం దోషులు పట్టుకోలేకపోవడం ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా ఈ రెడ్ బుక్ సంస్కృతి ఇప్పుడు దాకా కొనసాగింది ఇంకో కూడా కొనసాగుతుందనే నేను భావిస్తూ ఉన్నాను ఇప్పటికైనా కానీ ఈ సంస్కృతిని వదిలిపెట్టి ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాను